పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏకలవ్య పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థి పాము కాటుకు గురయ్యాడు. స్కూల్ సిబ్బంది బాధితుడిని హుటాహుటిన భద్రగిరి సామాజిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. అయితే విద్యార్థికి పాము కరవలేదు, ముల్లు గుచ్చుకుంది అని పాఠశాల సిబ్బంది చెప్తుండడం పలు అనుమానాలకు తావిస్తుంది.
ఇటీవల కురిసిన వర్షాలకు పార్వతీపురం మన్యం జిల్లాలో విషసర్పాలు విజృంభిస్తున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో పాములు సంచరిస్తూ ఆందోళనకు గురిచేస్తున్నాయి. సంక్షేమ వసతి గృహాలు, పాఠశాలల్లోకి చొరబడుతూ కలకలం రేపుతున్నాయి. గుమ్మలక్ష్మీపురం ఏకలవ్య పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న వరుణ్ అనే విద్యార్థి పాము కాటుకు గురయ్యాడు. స్కూల్ సిబ్బంది బాధితుడిని వెంటనే భద్రగిరి ఆసుపత్రికి తరలించి ప్రాథమిక వైద్యం అందించారు. అనంతరం మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం పార్వతీపురం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా విద్యార్థికి పాము కరవలేదు, ముళ్లు గుచ్చుకుందని పాఠశాల సిబ్బంది చెబుతున్నారు. పాము కాట కాదా అనేది పూర్తిగా నిర్ధారణ కాలేదని వైద్యులు చెబుతున్నారు. అయితే ముళ్లు గుచ్చుకుంటే జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించవలసిన అవసరం ఏంటని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఏకలవ్య పాఠశాలలో అపరిశుద్ధ్య వాతావరణంలో విద్యార్థులు చదువుతున్నారని చెబుతున్నారు. మరుగుదొడ్లు అధ్వానంగా ఉన్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో విషసర్పాలు చొరబడే అవకాశం ఉంటుందన్నారు. ఇలాంటి అధ్వాన పరిస్థితుల్లో విద్యను అభ్యసిస్తే విద్యార్థులు అనారోగ్యం బారిన పడతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.